వైసీపీ ఫైర్ బ్రాండ్ మాజీ మంత్రి రోజా వైసీపీని వీడనుందా? ఇన్నాళ్లు జగనన్న అండదండగా నిలిచిన ఆమె పార్టీకి పర్మనెంట్ గా గుడ్ బై చెప్పనున్నారా? అధికారం కోల్పోయిన పార్టీని వీడి వేరే పార్టీకి వెళ్తే పదవి దక్కుతుందని భావిస్తున్నారా? రోజా నెక్స్ట్ స్టెప్ ఏంటి? Let's watch the story. Roja ప్రస్తుతం సోషల్ మీడియాలో దారుణంగా ట్రోలింగ్ కి గురవుతుంది. అధికారంలో ఉన్నప్పుడు మహిళ కట్టుబొట్టు గురించి ఉపన్యాసాలు ఇచ్చిన ఎమ్మెల్యే ప్రస్తుతం యూరోప్లో మినీ స్కర్ట్లతో కనిపించడంతో ఆమెను కామెంట్లతో ఆట ఆడుకుంటున్నారు. ఇదిలా ఉండగా ఆమె ఏపీలోని ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ కు గుడ్ బై చెప్పబోతున్నారనే వార్తలు జోరుగా వినిపిస్తున్నాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ దారుణంగా ఓటమి పాలైంది. ఆ తర్వాత రోజా ప్రజా జీవితానికి దూరమైంది. అలాగే క్రీడలకు సంబంధించిన అంశంలో అక్రమాలకు పాల్పడినట్టు స్పోర్ట్స్ సంఘాలు ఫిర్యాదు చేయడంతో ఆమె అరెస్ట్ ఖాయమనే వార్తలు బలంగా వినిపించాయి. దాంతో ఆమె మీడియాకు, జనానికి దూరంగా ఉంటూ వస్తున్నారు. నగరిలో ఓటమి తర్వాత ఆమె ఎక్కువగా చెన్నైలోనే ఉంటున్నారనేది స్పష్టమైంది. ఇటీవల తమిళనాడులోని ఓ ఆలయ దర్శనానికి వెళ్లిన ఆమె వివాదంలో కూరుకుపోయారు. అభిమానులు సెల్ఫీ దిగడానికి వచ్చిన సందర్భంలో పారిశుద్ధ కార్మికులను దూరంగా ఉండాలని వివక్ష చూపడం కూడా ఆమె విమర్శలకు గురైంది. ఇదిలా ఉండగా తాజాగా ఆమె తమ కుటుంబంతో కలిసి యూరోప్లో పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా పొట్టి చిట్టి దుస్తులతో దర్శనమిచ్చారు. దాంతో ఆమె ప్రవర్తన చూసి నెటిజన్లు దారుణంగా కామెంట్స్ చేస్తున్నారు. మహిళలంటే చీరకట్టు, నుదుట బొట్టు పెట్టుకోవాలి, అలా వెస్ట్రన్ దుస్తుల్లో మగరాయుడ్లా కనిపిస్తారా అంటూ నీతులు చెప్పిన వీడియోను షేర్ చేస్తూ ఆమెను ట్రోల్ చేస్తున్నారు. ఇక ప్రస్తుతం వైసీపీతో దూరంగా ఉంటున్న రోజా ఆ పార్టీకి గుడ్ బై చెప్పే ఆలోచనలో ఉన్నట్టు సమాచారం. ఆమె తన భర్త సొంత రాష్ట్రంలో తమిళనాడులో సెటిల్ అయ్యే ప్లాన్స్ చేస్తున్నట్లు మీడియాలో వార్తలు వస్తున్నాయి. వైసీపీకి గుడ్ బై చెప్పి ఆగమే సినీ నటుడు విజయ్ ప్రారంభించిన పార్టీలో చేరేందుకు ప్లాన్ చేసుకుంటున్నారు. తమిళనాడు రాజకీయాల్లోకి ఆమె అడుగుపెట్టేందుకు పావులు కదుపుతున్నారు. ప్రస్తుతం ఏపీలో ఆమె రాజకీయ కార్యకలాపాలకు చోట లేకపోవడం, నగరిలో సొంత పార్టీలే తనను ఓడించారని ఆరోపణలు చేశారు. ఈ క్రమంలో ఆమె తెలుగు రాజకీయాలకు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.